సోదరుడికి రాఖీ కట్టి కుటుంబ సభ్యులతో సంతోషంగా గడిపిన హారిక మరొక రోజు కాకినాడలోనే ఉండి ఉంటే మృత్యు ఒడికి ఆమె చేరి ఉండేది కాదు. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురంలోని ఫార్మా కంపెనీ రియాక్టర్ పేలిన ఘటనలో మృతి చెందిన చెర్లపల్లి హారిక కథ ఎవరికైనా గుండెలు పిండేసే విధంగా ఉంటుంది. కడు పేదరికంలో పుట్టి చదువుల తల్లిగా ఎదిగి ఇడుపులపాయ IIITలో కెమికల్ ఇంజనీరింగ్ పూర్తి చేసింది. 8 నెలల క్రితం కెమికల్ ఇంజనీర్గా ఫార్మా కంపెనీలో ఉద్యోగం పొందిన హారికకు చిన్నప్పుడే తండ్రి చనిపోయారు. సోదరుడు కూడా చిన్నప్పుడే ఇల్లు వదిలి వెళ్లిపోవడంతో తల్లి అన్నపూర్ణ నానమ్మ సంరక్షణలో పెరిగింది. చక్కటి విద్యాభ్యాసంతో మెరిట్ విద్యార్థినిగా పేరు గడించింది. రాఖీ సందర్భంగా పెదనాన్న కుమారుడికి రాఖీ కట్టి కుటుంబ సభ్యులతో ఆనందంగా గడిపింది. మరొక్క రోజు తమతో ఉండాలని వారు కోరినప్పటికీ సెలవు లేదని ఆమె విధులకు అదే రోజు చేరింది. కంపెనీ ల్యాబ్కు చేరిన కొద్ది గంటల్లోనే రియాక్టర్ పేలిన ఘటనలో హారిక మృత్యు ఒడికి చేరింది. భవన శిథిలాల్లో చిక్కుకుని ఆమె మృతి చెందినట్లుగా తెలుస్తోంది. కుటుంబ సభ్యుల రోదన అందరినీ కలచివేస్తోంది.